అయోధ్యలో శ్రీరాములవారి ప్రాణప్రతిష్ఠ రామాలయ దేవాలయం ప్రారంభోత్సవ సందర్భంగా మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండల కేంద్రంలో స్థానిక సర్పంచ్ రాజిరెడ్డి ఆధ్వర్యంలో దేవతామూర్తుల ఉత్సవ విగ్రహాలతో గ్రామంలోని పురవీధుల గుండా శోభాయాత్ర నిర్వహించారు. ఆర్యవైశ్య మహిళలు ఏకరూప దుస్తులు ధరించి శోభాయాత్రలో పాల్గొని ఆడిన కోలాటం ఎంతగానో ఆకర్షించింది. గ్రామంలో శోభాయాత్ర నిర్వహిస్తున్న సమయంలో అడుగడుగున స్వామివారికి మంగళహారతులు అందజేశారు. దారి పొడవునా భక్తులకు ప్రసాదాలు అందజేశారు. శ్రీరాముని శోభాయాత్రకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. చిన్న పెద్ద తేడా లేకుండా.
రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం. సీతారాం జయ సీతారాం, రఘుపతి రాఘవ రామ్.
నేడు భారత ఉపఖండంలో కాకుండా ప్రపంచ దేశాలు ఎంతో ఆసక్తిగా ఎదురుస్తున్న సమయం ఆసన్నమైంది. శ్రీరాముడు మరి ప్రాణ ప్రతిష్ఠ అనేది ఈరోజు మధ్యాహ్నం 12:20 మరి వేల పండితుల మధ్యలో 150 కోట్ల ప్రజల ఆకాంక్ష మేరకు ఇలా మరి ప్రాణప్రతిష్ఠ జరిగింది. మరి శ్రీరాముడు ఏకప్రతివర్తుడు, అలాగే పితృవాక్యుడు. తండ్రి చెప్పిన మాటకు 14 ఏళ్ల వనవాసము వెళ్ళి మరి అతని గొప్పతనము ఈ దేశానికి కాదు ఈ ప్రపంచానికి కూడా. మరి సనాతన ధర్మం అంటే, హిందూ ధర్మం అంటే ఒక మతం కాదు, ఒక ధర్మం. మరి ఆ ధర్మము ఎలా ఉండాలి అనేది ఈ ప్రపంచానికి చెప్పిన గొప్ప వ్యక్తి శ్రీరామచంద్రుడు. మరి తప్పకుండా మరి ఏ మతమైనా ముందుగా హిందూ మతం నుండే పుట్టినాయి. మరి మతాలకు ఏ మతానికైనా మేము వ్యతిరేకం కాదు. మరి అన్ని మతాలను గౌరవిస్తాం. మరి మా మతాన్ని కూడా అందరు గౌరవించాలి. మరి ఎన్నో సంవత్సరాల నుంచి, మరి వందల సంవత్సరాల నుంచి మరి మొఘలై సామ్రాజ్యంలో శిథిలమైన రామ మందిరాన్ని ఇవాళ భారత ప్రధాని చేతుల మీదుగా ప్రారంభించడం నిజంగా మన అంతా అదృష్టం. ఇది ఒక చరిత్రలో మరి లిఖించదగిన రోజు. ఎందుకంటే ఆ కాలంలో, రాముని కాలంలో, దశరథుని కాలంలో, మరి తర్వాత రామ మందిరం కట్టిన సూర్యవంశం మనం చూడలేం. కానీ ఇలా మన కళ్ళ ముంగడ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సంకల్పంతో ఒక్క ఆయుధము, ఒక లాఠీ దెబ్బ పడకుండా ఎంతో ప్రశాంతంగా మరి రామాలయ నిర్మాణం జరిగింది. దానికి సహకరించిన అన్ని మతాల పెద్దలకు, అన్ని మతాల ప్రజలకు, గురువులకు అందరూ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, మరి ఇక్కడ మా శంకరంపేటలో కూడా మరి ఆడబిడ్డలు, మా అక్కలు, చెల్లెళ్ళు, యువకులు, పెద్దలు అందరూ కూడా అన్ని మతాలకు చెందిన పెద్దలు కూడా వచ్చి మరి శ్రీరామ శోభాయాత్ర పాల్గొని బ్రహ్మాండమైన ఊరేగింపు చేశాం. ఇక్కడనే అందరి దాతల సహకారంతో మరొకరు కాదు, ఇక్కడ కానీ డీజే కానీ ఇంకా కార్యక్రమానికి అందరూ దాతలు సహకరించిన పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా శ్రీరామచంద్రమూర్తి చూపిన దారిలో అందరం ప్రయాణించాలని కోరుకుంటూ ఆ రాముని దయతోని ఈ దేశం, ఈ రాష్ట్రం, ఈ జిల్లా, ఈ ప్రపంచం మొత్తం కూడా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా మీ ద్వారా కోరుకుంటున్నాను. Thank you, thank you sir.
చిన్న శంకరంపేట గ్రామ ప్రజలకు, చిన్న శంకరంపేట మండల ప్రజలకు, సమస్త అన్ని వర్గాల ప్రజలకు, అన్ని మతాల ప్రజలకు, అన్ని కులాల ప్రజలకు, మా ఆడతల్లులకు, మాతృమూర్తులకు, పెద్దలకు, పిల్లలకు, ప్రతి ఒక్కరికి అయోధ్య శ్రీరామచంద్ర వారి ప్రాణ ప్రతిష్ఠ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, సోదరులారా, హిందూ బంధువులారా, 500 సంవత్సరాలు, 78 యుద్ధాలు, అలాగే ఎన్నో పోరాటాలు ప్రపంచ చరిత్రలోనే ఒక విషయం మీద కానీ, ఒక హక్కు కోసం కానీ, ఒక మన మానవులు ఒక సంకల్పం కోసం కానీ ఇంత పెద్ద ఉద్యమం ప్రపంచంలో ఏ దేశంలో కూడా జరగలేనే లేదు. ఎందుకంటే 78 యుద్ధాలు, 500 సంవత్సరాలు, అనేక పోరాటాలు, 5.5 లక్షల హిందూ బంధువుల ప్రాణత్యాగాల మీద కట్టిన అయోధ్య రామ మందిరం జీవితాంతం భారతదేశ చరిత్రలో కాదు, ప్రపంచ చరిత్రలోనే నిలిచిపోతుంది. ఎందుకు చెప్తా ఉన్నానంటే మిత్రులారా, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజు మనం మంచిగా ఉన్నామంటే దానికి కారణం అయోధ్య శ్రీరాముల చంద్రవారి దీవెనలు మాత్రమే. ధర్మం అంటే రాముడు, నిజాయితీ అంటే రాముడు, దేశం అంటే రాముడు, మన ప్రాణమన్నా రాముడు, ప్రతి ఒక్కరి గుండెల్లో అయోధ్య రాముడు. అట్లనే ఆ అయోధ్య రాముడిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఈరోజు మన చిన్న శంకరంపేట మండల కేంద్రంలో పెద్ద ఊరేగింపు చేస్తే అమ్మలు, అక్కలు, అయ్యలు, అన్నలు, తమ్ముళ్ళు ప్రతి ఒక్కరూ తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిర్రు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం కావడానికి గత 7 రోజులుగా అనేక మంది తెర వెనుక ఉండి పనిచేస్తా ఉంటే ఇది సాధ్యమైంది. వాళ్ళు ఒక్కరికి, నేను ప్రతి ఒక్కరికి మీకు పాదాభివందనం చేసి చెప్తా ఉన్నా. మా సోదరులు చాలా మంది ఉన్నారు, ఏ ఒక్కరి పేరు చెప్పినా ఇబ్బంది అవుతుంది కాబట్టి మీకు పాదాభివందనం చేస్తా ఉన్నా. అలాగే ఒక్కటి గుర్తుపెట్టుకొని హిందువులారా, హిందువుగా పుట్టినందుకు, మనం దేశం మొత్తం హిందువులుగా ఉన్నందుకు మనం జీవితాంతం ఆ శ్రీరామచంద్ర భగవానికి రుణపడి ఉండాలి. హిందువుగా జీవిద్దాం, హిందువుగా మరణిద్దాం. అవసరమైతే హిందువులు చేతిలో ఉన్న ఫోన్లు పక్కన పెట్టి కత్తులు పట్టండి. ధర్మ రక్షణకు మించింది లేనే లేదు. శంకరంపేట నడి రోడ్లు నేను సవాల్ చేస్తా ఉన్నా, ధర్మ రక్షణ కోసం అవసరమైతే ఫోన్లు పక్కకు పెట్టండి, చేతిలో కత్తులు పట్టండి, ఏది అయితే అది చేయండి. మీ పిల్లలకు అక్బరు బీర్బలు కథలు కాదు, ఛత్రపతి శివాజీ మహారాణా ప్రతాప్ కథలు నేర్పించండి, అవి మాత్రమే చెప్పండి. అప్పుడు మీ బిడ్డలు పోరాట యోధులైతారు, యుద్ధాలు చేస్తారు, ధర్మాన్ని పడతారు. అప్పుడు ఆ బాబర్ గారు ఆ మీర్ బాకీ గారిని పంపించి మన అయోధ్య రామ మందిరాన్ని కూలగొట్టిపిస్తే అప్పటి నుంచి చాలా మంది అనేక ప్రాణ త్యాగాలు చేసి ఒక్కరు ఇద్దరు కాదు, ముఖ్యంగా ఆ రోజు కరసేవ చేసిన వాళ్ళను ఆ దుర్మార్గుడైన ములాయం సింగ్ గారు మొదటిసారి 1988లో కరసేవ జరిగితే అప్పుడు ఆ దుర్మార్గుడు ఏం చేసిండంటే ఒక్కొక్కరిని పోలీసులు కాల్పులు చేస్తే కాళ్ళ మీద కాల్వాలి కదా, ఆ దుర్మార్గులు హిందువుల ఛాతీల్లో తూటాలు దింపి సరయు నదిలోకి నూకేసిన దుర్మార్గుడు ములాయం సింగ్. అందుకోసం వాడు కూడా జైలు చరిత్ర, జైలు జీవితం గడిపిండు. వాడు మొత్తం మన సమస్తం యోగి మహారాజు తప్పకుండా భావి భారత ప్రధాని అయినాక వాడు జైల్లోనే ఉంటాడు తప్ప ఇంకేడికి పోలే పోడు. ఇంకో విషయం చెప్తా ఉన్నా, అనేక మంది కరసేవకులు 1990లో కరసేవ చేస్తా ఉంటే ఇక్కడ నుంచి కూడా మన ప్రాంతం నుంచి వెళ్ళారు, మధ్యలో వాళ్ళని ఆపేసారు. 5-6 లక్షల మందిని స్కూళ్ళల్లో జైళ్ళల్లో బంధించి తిండి లేకుండా వాళ్ళని మొత్తం అట్లనే చనిపోయేలా చేసిన దుర్మార్గమైన ప్రభుత్వాలు, ఈ లెఫ్ట్ కమ్యూనిస్టు భావాలు కలిగిన దుర్మార్గ దిక్కుమాల చేవలేని చచ్చిపోయిన జీవితాలు వాళ్ళు ఎందుకు? ధర్మం కోసం ఒక్కసారి యుద్ధం చేయడం స్టార్ట్ చేయండి. ఒక చేతిలో ఒక ధ్వజం ఉండాలి, ఇంకో చేతిలో కత్తి ఉండాలి. ధర్మ రక్షణ కోసం ఒక్కసారి మనం కత్తి పట్టాల్సిందే. ఆ కత్తిని బట్టి ఎన్ని తలలు తెగినా, ఎన్ని తలలు తెగినా ధర్మ రక్షణ కోసం, శ్రీరాముల ప్రభువారి దీవెనల కోసం, శ్రీరాముల ప్రభువారి రామ మందిర రక్షణ కోసం మనము ధర్మం కోసం కష్టపడాల్సిందే. ఇంకొక చిన్న విషయం అన్న, ఈ రామ మందిర నిర్మాణం కోసం కష్టపడినందుకు మన నరేంద్ర మోదీ గారికి, ఆర్ఎస్ఎస్ కు, విశ్వ హిందూ పరిషత్ కు, అలాగే ఒక సీనియర్ లాయర్ మన శరా వరణ్ గారికి, అలాగే మన భట్టాచార్య ప్రభు గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై.